బైబిల్లోని వాక్యములు ఎక్కువగా దేని మీద రాయబడెను? ఆప్షన్ ఏ జంతు చర్మము, ఆప్షన్ బి విల్లుం, ఆప్షన్ సి పపైరస్, ఆప్షన్ డి రాతి నేల. Right answer is option C papyrus మీద రాయబడెను. పపైరస్ అంటే ఏమిటి? Option A parchment, option B చెట్టు, ఆప్షన్ సి పలక, ఆప్షన్ డి కాగితము. Right answer is option B చెట్టు. పపైరస్ యొక్క చెట్టు బెరడును గ్రీకు భాషలో ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ బిబ్లాస్, ఆప్షన్ బి ఒపిస్తోగ్రాఫ్, ఆప్షన్ సి హమ్మురాబి, ఆప్షన్ డి అమర్నా. Right answer is option A బిబ్లాస్ అని పిలుస్తారు. బిబ్లాస్ అనే పదము నుండి ఏ పదము వచ్చెను? ఆప్షన్ ఏ ఆరాము, option B parchment, option C papyrus, option D Biblia. Right answer is option D Biblia అనే పదము వచ్చెను. బిబ్లియా అంటే అర్థము ఏమిటి? Option A బిబ్లియాన్, option B Babylon, option C పుస్తకము, ఆప్షన్ డి సముదాయము. Right answer is option C పుస్తకము అని అర్థము. బిబ్లియా అనే పదము నుండి ఏ పదము వచ్చెను? ఆప్షన్ ఏ వెల్లుమ్, option B Bible, option C ధర్మశాస్త్రము, option D tester.
Right answer is option B Bible అనే పదము వచ్చెను. బైబిల్ అంటే అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ పుస్తకము, ఆప్షన్ బి గ్రంథము, ఆప్షన్ సి ధర్మశాస్త్రము, ఆప్షన్ డి ఏ లేదా B. Right answer is option D A లేదా బి, పుస్తకము లేదా గ్రంథము అని అర్థము. బైబిల్ను ఎన్ని సంవత్సరాలు రాశారు? ఆప్షన్ ఏ 1600 సంవత్సరాలు, ఆప్షన్ బి 400 సంవత్సరాలు, ఆప్షన్ సి 700 సంవత్సరాలు, ఆప్షన్ డి 2000 సంవత్సరాలు. Right answer is option A 1600 సంవత్సరాల కాలం పట్టింది. బైబిల్ను ఎన్ని ఖండాలలో రాశారు? ఆప్షన్ ఏ 3 ఖండాలు, ఆప్షన్ బి 5 ఖండాలు, ఆప్షన్ సి 7 ఖండాలు, ఆప్షన్ డి 2 ఖండాలు. Right answer is option A 3 ఖండాలలో రాశారు. బైబిల్ను ఏ ఏ ఖండాలలో రాశారు? Option A Asia, option B Africa, option C ఐరోపా, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. బైబిల్ ఎన్ని భాషలలో రాయబడెను? ఆప్షన్ ఏ 7, ఆప్షన్ బి 3, ఆప్షన్ సి 9, ఆప్షన్ డి 12. Right answer is option B 3 భాషలలో రాయబడెను. బైబిల్ ఏ ఏ భాషలలో రాయబడెను? Option A Hebrew, option B Aramaic, option C Greek, option D పైవన్నీ. Right answer is option D పైవన్నీ. బైబిల్ను ఎంతమంది రాశారు? ఆప్షన్ ఏ 70 మంది, ఆప్షన్ బి 40 మంది, ఆప్షన్ సి 42 మంది, ఆప్షన్ డి 72 మంది.
Right answer is option B 40 మంది రాశారు. బైబిల్లో పాత నిబంధన గ్రంథము ఏ భాషలో రాయబడెను? Option A Greek, option B Hebrew, option C Aramaic, option D పైవన్నీ. Right answer is option B Hebrew భాషలో రాయబడెను. బైబిల్లో క్రొత్త నిబంధన గ్రంథము ఏ భాషలో రాయబడెను? Option A Aramaic, option B Hebrew, option C Greek, option D పైవన్నీ. Right answer is option C Greek భాషలో రాయబడెను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.